పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి పుంగునూరు మినియేచర్ ఆవు అమ్మకానికి కలదని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. అయితే చాలామందికి ఆవులంటే ఇష్టం, ప్రేమ కలిగి ఉన్నా కూడా పెంచుకోవాలని ఆశ ఉన్నా కూడా చాలామంది పెంచుకోలేరు. ఎందుకంటే అది పల్లెటూరికే సాధ్యం. మనలాంటి పెద్ద పెద్ద పట్టణాలకు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉండే వారికి కుదరదని చాలామంది అనుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం ఈ ఆవు చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈ ఆవు హైట్ వచ్చేసి కేవలం రెండున్నర అడుగు హైట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది పల్లెటూరులోనే కాకుండా పట్టణాలలో, అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కూడా ఇది చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది పుంగనూరు మినియేచర్ కాబట్టి, చిన్నది కాబట్టి చాలా ఈజీగా సర్వే అవుతుంది ఇంట్లో. దీనికి కానీ మంచిగా ట్రైనింగ్ ఇచ్చామంటే యూరిన్ మరియు మోషన్ బయటికి వెళ్ళి చేసుకొని వస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ఒకరోజు ట్రైనింగ్ ఇస్తే చాలండి. చాలా ఎక్కువ స్పేస్ ఏం తీసుకోదు. మన ఇంట్లో బెడ్ మీద పడుకుంటుంది, చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అలాగే కాకుండా మనం ఎక్కడికన్నా ఊరెళ్ళేటప్పుడైనా సరే మన కారులో మనతో పాటు తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది చాలా చిన్నదండి, కేవలం రెండున్నర అడుగు హైట్ మాత్రమే ఉంటుంది. చాలా చిన్న ఆవు కాబట్టి చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అది ఒకసారి గమనించుకోండి. చాలా బాగుందండి ఆవు మాత్రం, క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ, చాలా బాగుంది. దీని మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఏమి ఉండదండి, చాలా తక్కువ మెయింటెనెన్స్ వస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలు చిన్న చిన్న ఫీడింగ్ ఇచ్చుకుంటే చాలు. ఇది ఎక్కువ స్పేస్ తీసుకోదు, ఎక్కువ ఫీడింగ్ తీసుకోదు, ఎక్కువ ఖర్చు పెట్టదు. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఆవులంటే ఇష్టం, ప్రేమ కలిగి మాకు ఆవు కావాలనుకున్న వారికి మాత్రం ఈ ఆవు మాత్రం చాలా సూపర్గా సెట్ అవుతుందండి. ఈ ఆవు వచ్చేసి కృష్ణా జిల్లా విజయవాడ రైతు దగ్గర ఉందండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్లో ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే, రేటు వివరాలు అడగాలన్నా సరే పూర్తి సమాచారం కోసం ఆ నెంబర్ కాల్ చేయండి. రైతు అయితే మనకు రేటు ఏం చెప్పలేదండి. అన్న రైతు మంచి రైతు ఉంటే రమ్మనండి, చూడండి. చూసిన తర్వాత రైతు నాకు కావాలని, నేను బాగా సాదుకుంటాను, నాకు ఆవులంటే ఇష్టం అంటేనే నేను ఆవుని ఇస్తాను, లేకుంటే ఇవ్వను అని చెప్తున్నారు రైతు మనకు. అటువంటి రైతు ఎవరన్నా ఉంటే చెప్పండి, రేటుతో సంబంధం లేకుండా కొంచెం తక్కువ ధరకే ఇస్తానంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే బాగా సాదుకునే వాళ్ళు ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. రేటు కూడా క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఇంతకంటే హైట్ పెరగదండి. దీని వయసు వచ్చేసి పదకొండు నెలలు ఇప్పుడు. దీని లాస్ట్ హైట్ వచ్చేసి మూడు అడుగులేనంట, అంతకంటే హైట్ పెరగదు. ఇప్పుడైతే ఇది రెండున్నర అడుగు ఉంది అంతేనండి, అంతకంటే హైట్ లేదు. చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
అలాగే చాలామంది మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఆవులు ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుందని. ఒకసారి గమనించుకోండి, ఆవు మాత్రం చాలా బాగుంది. ఈ ఆవు ఎలా ఉంది, దీనికి ధర ఎంత పెట్టచ్చు, దీని క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఆవుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మా యూట్యూబ్ ఛానల్లో ఆవులు మరియు గేదెలు ప్రతిరోజు కూడా సేల్కి అవైలబుల్గా ఉంటాయి. Please subscribe my YouTube channel. ఆవు ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పరిచయం.